మీ అందరికీ ప్రైజ్ లార్డ్. నా పేరు హిందూ ప్రియాంక. నేను 6th class చదువుతున్నాను.
అందరికీ ప్రైజ్ లార్డ్. నా పేరు కీర్తన. నేను 6th class చదువుతున్నాను.
మేము ఇప్పుడు మీకు ఒకటి చెప్పాలి అనుకుంటున్నాం, కాదు కాదు, చూపించాలి అనుకుంటున్నాం. మరి మీరు సిద్ధంగా ఉన్నారా? ఇదిగో ఈ గ్లాస్ లోకానికి సాదృశ్యం. ఈ నీళ్లు మనకి వచ్చే శ్రమలకు సాదృశ్యం. మీకే కాదండి, మా పిల్లలకి కూడా శ్రమలు ఉంటాయి. మీకు వచ్చే శ్రమ మీకు, మాకు వచ్చే శ్రమ మాకు. మొత్తానికి ఈ లోకంలో అందరికీ శ్రమలుంటాయి. ఇదిగో ఈ కోడిగుడ్డు మనకి సాదృశ్యం. మరి మనం లోకంలోనే కదా ఉంటున్నాము. ఈ కోడిగుడ్డుని నీళ్ళలో వేసి చూద్దాం. అయ్యయ్యో, కోడిగుడ్డు మునిగిపోయిందే అంటే మనం మునిగిపోయాము. ఈ శ్రమలు మనల్ని ముంచివేస్తాయి. మరి బయటికి వచ్చేది ఎలా?
ఆగండి ఆగండి, ఏం భయపడకండి. ఈ శ్రమలలోంచి బయటికి ఎలా రావాలో నాకు తెలుసు. నేను మీకు చూపిస్తాను, చూడండి. ఇదిగో ఈ ఉప్పు యేసుకు సాదృశ్యం. మరి యేసయ్య మన జీవితంలోనికి వస్తే ఏమి జరుగుతుందో చూద్దామా? చూసారా, మెల్లమెల్లగా భయంకరమైన శ్రమలలోంచి పైకి వస్తున్నారు. చూసారా, యేసయ్యను మన జీవితంలోనికి ఆహ్వానించడం ద్వారా ఎంత అద్భుతం జరిగిందో. మీరు కూడా శ్రమలలో ఉన్నారా? ఏం భయపడకండి, దిగులు చెందకండి. మిమ్మల్ని ముంచివేయాలి అనుకున్న శ్రమలపై తేలాడేలా చేస్తాడు. Praise the Lord.
అందరికి Praise Lord.